హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈ రోజు మీ ముందుకైతే 4 కార్లు అయితే తీసుకురావడం జరిగిందండి. ఒకటి వచ్చేసి మనకి Swift ఒకటి, అలాగే Swift Dzire tour ఒకటి, అలాగే Swift Dzire ZXi plus ఒకటి, ఇంకోటి వచ్చేటప్పటికి creta. చాలామంది creta చాలామంది అడగడం జరిగిందండి. సో creta కూడా ఈ రోజు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ ముందు ఇప్పుడు 4 కార్లు అయితే తెస్తున్నానండి. ఒకసారి పెట్టేస్తున్నాను, ఎందుకంటే నేను వెస్ట్ బెంగాల్ కూడా వెళ్ళడం జరుగుతుందండి. అందువల్లనే మళ్ళీ స్టెప్ బై స్టెప్ ఒకటి పెట్టడం టైం లేక ఈ వరుస వస్తుంది. కొంచెం మార్నింగ్ నుంచి పెడదాం అనుకున్నాను, అసలు తగ్గలేదు. సో దానివల్ల ఏంటంటే వరుసగా ఒకసారి మీకు వీడియోలో మొత్తం టోటల్గా దీని డీటెయిల్స్ అనేది చెప్తాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. అలాగే మన అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా యానం. తూర్పుగోదావరి జిల్లా యానం అంటే మనది గోపాల్ నగర్. గోపాల్ నగర్లో మనకి శారదాదేవి టెంపుల్ దగ్గర అయితే మనకి ఇప్పుడు VN Cars అన్నది ఆఫీస్ అయితే ఉండడం జరిగింది. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అని కొడితే మీకు టోటల్గా మనకి లొకేషన్ చూపిస్తుందండి. లేదంటే మీరు యానం వచ్చిన తర్వాత మీకు ఒకసారి మాకు కాల్ చేసినా మేము వచ్చి రిసీవ్ చేసుకుంటాం. ఫస్ట్ బండి వచ్చేటప్పటికి Hyundai creta అండి. 1.6 SX ఆప్షనల్లో టాప్ మోడల్ బండి. అలాగే సన్ రూఫ్, 6 ఎయిర్ బ్యాగ్స్తో వస్తుందండి. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 92,000 తిరిగింది. ఇన్సూరెన్స్ మనకి నెక్స్ట్ ఇయర్ 2025 మనకి 6 నెలల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉండడం జరిగింది. టైర్లు కూడా 4 సీల్ టైర్లు వేయించారు. బండి చాలా ఎక్సలెంట్గా ఉందండి. బండి చూడ ఫ్యాన్సీ నెంబర్తో ఉంటుంది. మీకు ఏమన్నా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా ఫోన్ చేస్తే చెప్తాం. బండి కూడా చాలా బాగుందండి. ఇది బండి రేట్ వచ్చేసి మనకి కస్టమర్ వచ్చేసి 10,50,000 చెప్తున్నారు. ఇది పీవై రిజిస్ట్రేషన్ అండి. ఎటువంటి ట్యాక్స్ పడదు మీకు. పీవైలో మీ పేరు మీద చేయించుకోవడానికి మనకు 10,000 వరకు ఖర్చు అవుతుంది, అంటే 10,000 అవుతుందండి. ఇంకా ట్యాక్స్ అయితే మీకు ఏం పడదు. ఇది లోకల్ బండే, బయట బయట తెచ్చిన బండికి అయితే కాదు, లోకల్లో బండి అండి. ఇది బండి బ్లాక్ కలర్, మనకి బండికి చాలా బాగుందండి. సన్ రూఫ్ ఉంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది దీంట్లో. రీడింగ్ మళ్ళీ చెప్తున్నాను, 92,000 తిరిగిందండి. 10,50,000 చెప్తున్నాం. ఒకసారి బండి విధంగా లోపల ఎలా ఉంది, ఇంటీరియర్ అయ్యి కూడా ఒకసారి చూపించేస్తాను మీకు, చూద్దాం. సో బండి విధంగా అంతా బాగుందండి. ఎదర ఫ్రంట్ బంపర్కి అయితే టచింగ్ అయింది. అలాగే మనకి బ్యాక్ సైడ్ మనకి డీజిల్ ట్యాంక్ దగ్గర అయితే చిన్నది టచ్అప్స్ అయినాయి అంతే. బండి యాక్సిడెంట్లు అవ్వడం కానీ అటువంటిది ఏమి లేదు. జస్ట్ మనకి వాళ్ళ షోరూంలో గీతలు పడితే టచింగ్ చేయించారు అంతేనండి. అలాగే అల్లా వీల్స్ వస్తాయి దీంట్లో. టైర్లు మీకు చూడొచ్చు, మీకు టైర్లు వచ్చేటప్పటికి ఇంచుమించు మనకి 95% ఉంటాయండి టైర్లు అసలు. బండి విధంగా ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉందో చూద్దాం ఒకసారి అయితే. దీంట్లో మనకి బటన్ స్టార్ట్ వస్తుంది, సెన్సార్ వస్తుంది. అలాగే మనకి ఫస్ట్ రీడింగ్ చూడొచ్చు మీరు, 92,000 తిరిగింది, 92,845 కిలోమీటర్లు తిరిగింది. దీంట్లో screen, reverse cam, auto climate AC system వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయి. మనకి ఇంటీరియర్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడ మనకి ఎటువంటి డ్యామేజ్లు అయితే ఏం లేవు. బండి ఇంటీరియర్ విధంగా కూడా చాలా బాగుంది, ఒకసారి చూడొచ్చు మీరు. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది దీంట్లో. అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం. అలాగే బ్యాక్ సైడ్ చూసినట్లయితే మీకు రియర్ ఏసీ వస్తుంది మనకి. అలాగే ఇంటీరియర్ కూడా విధంగా చూసుకున్నట్లయితే అంతా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. బండి ఫస్ట్ ఓనర్ బండి, చాలా బాగా వాడారు. బండి కూడా VIP బండి అండి, ఇది చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. బండి కూడా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. మీరు ఏం బండి చూడవసరం లేదు, అంతా నేను చెక్ చేసిన తర్వాత తీసుకోవడం జరిగిందండి.
ఇంజిన్ సైడ్ చూసినట్లయితే ఎక్కడ మనకి ఏం మారలేదండి, పార్ట్స్ మారడం కానీ ఎటువంటిది ఏం లేదు. ఒకసారి చూడొచ్చు అంతా కూడా. ఇంజిన్ సైడ్ ఎక్కడ లీక్స్ అవ్వడం కానీ ఎటువంటిది కూడా ఏం లేదు. బండి అయితే మొత్తం అంతా షోరూమ్ ట్రాక్ అండి. వాళ్ళు అక్కడ బయట ఎక్కడ చేయించరు, అంతా కూడా మనకి షోరూంలోనే చేస్తారు వర్క్ అంతా కూడా. సో ఎక్కడ ఎటువంటిది అయితే ఏం మారడం కానీ ఎటువంటిది ఏం లేదు, అంతా చూడొచ్చు. సో వరుస రావడం వల్ల నేను ఏంటంటే జస్ట్ మొత్తం టోటల్గా కాకుండా మీకు ప్రజెంట్ మీకు కారు ఎలా ఉందో చూడడానికి అయితే చూపిస్తున్నాను. అలాగని చెప్పేసి మీకు కారు విషయంలో మీరు ఏం చూడవసరం లేదండి. బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. బండి విధంగా కూడా ఒకసారి ఇంజిన్ సౌండ్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉందో చూద్దాం. స్టార్ట్ చేయనా? సో ఇంజిన్ సౌండ్ చూడండి మీకు. ఇంజిన్ సౌండ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎక్కడ నాయిస్ రావడం కానీ అంత ఎటువంటిది ఏం లేదు. సస్పెన్షన్ చేయడం అంతా కూడా బాగుంది. అన్న ఒకసారి ఎక్సలేటర్ అన్న ఆగు మళ్ళీ. ఓకే. సో ఇంజిన్ సైడ్ అయితే ఈ విధంగా ఉందండి. చూసారు కదండి, క్రెటా ఇంజిన్ సైడ్ కూడా చూపించడం జరిగింది. ఇంజిన్ సైడ్ చాలా ఎక్సలెంట్ అండి. మీరు ఏం బండి విషయంలో ఏం చూడవసరం లేదు. బండి చాలా బాగుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి చూసుకుని అయితే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు మనం. రేట్ వచ్చేటప్పటికి 10,50,000 చెప్తున్నాం అండి కస్టమర్ రేట్ అయితే మాత్రం. మీరు ఒకసారి బండి చూసుకుంటే దాన్ని బట్టి మనం రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి మాత్రం చాలా బాగుందండి. చిన్న చిన్న టచ్అప్స్ అయినాయి. అంటే మీకు ఫ్రంట్ బంపర్కి నేను బ్యాక్ సైడ్ జస్ట్ మనకి డీజిల్ ట్యాంక్ దగ్గర టచింగ్స్ అయితే అయినాయి, అంతకు మించి వేరే ఏం లేదండి. అంత బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి Swift Dzire యానో రిజిస్ట్రేషన్ అండి. ఇది కూడా PY registration, 2022 model అండి. 2022 మోడల్. ఇది వచ్చేటప్పటికి మనకి 25,000 మాత్రమే రీడింగ్ తిరిగిందండి. పెట్రోల్ ZXi plus petrol అండి. మనకి బండి విషయంలో అంతా కూడా చాలా బాగుంది. అసలు మనకి చిన్నది కూడా ఎక్కడ గీతలు కానీ ఏం లేవు. బండి చాలా బాగుంది. టైర్లు కూడా మనకి ఇంచుమించు ఒక 70% టైర్లు అయితే ఉన్నాయి దీంట్లో అయితే మాత్రం. బండి విషయంలో కూడా అంతా బాగుంది. ఇది వచ్చేసి బండి రేట్ వచ్చేసి కస్టమర్ 7,80,000 చెప్తున్నారండి. మీరు బండి చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. డిజైర్ పెట్రోల్ అండి, ఓన్లీ పెట్రోల్ మాత్రమే ఉంది ఇది. అలాగే కలర్ వచ్చేటప్పటికి మెటాలిక్ సిల్వర్ అండి. ఎల్లా వీల్స్తో సహా వస్తుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సీట్ కవర్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. సో బండి విధంగా అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. బండి ఎక్కడ కూడా చిన్న గీతలు పడడం కానీ అటువంటిది ఏమి లేదు. ఇది పీవై రిజిస్ట్రేషన్, మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. సేమ్ క్రెటా కూడా పీవై, ఇది కూడా పీవై అండి. మీ పేరు మీద చేయించుకోవడానికి ఇక్కడ 10,000 అవుతుంది అంతే, అంతకు మించి ఏమి ఉండదు. అలాగే మీకు టాప్ మోడల్ అండి, ZXi plus, ఇది పెట్రోల్ వేరియంట్. బండి సీట్ కవర్స్ కానీ ఇంటీరియర్ విధంగా కానీ అంతా చాలా ఎక్సలెంట్గా ఉందండి. అసలు వాళ్ళు వాడింది లేదు. బండి 25,000 తిరిగారు అంతే. సో రీడింగ్ చూసుకున్నట్లయితే 24,717 కిలోమీటర్లు తిరిగారండి.
అలాగే మనకి ఇంటీరియర్ అంతా చూడొచ్చు. మనకు స్క్రీన్, రివర్స్ క్యామ్ అన్నీ వస్తుంది దీంట్లో. టాప్ ఎండ్ మోడల్లో మాన్యువల్ గేర్ అండి. క్రెటా కూడా మాన్యువలే, ఇది కూడా మాన్యువలే. అలాగే మనకి బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఈ విధంగా ఉందండి. ఇంటీరియర్ అంతా కూడా చూడొచ్చు మీరు. బండి విషయంలో అంతా మీరు అంటే కొత్త బండి తీసుకున్నట్టు ఉంటుంది, ఎందుకంటే అంత నీట్గా వాడారు బండి అయితే మాత్రం. ఎక్కడ నలిగిపోవడం కానీ ఎటువంటిది ఏం లేదు. ఎక్కడ ఎటు కూడా సీట్ కవర్స్ కానీ అన్ని కూడా చాలా నీట్గా వాడారు అంతా కూడా. రియర్ ఏసీ వస్తుంది ఇంట్లో. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తే మనకి ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది. 2 ఎయిర్ బ్యాగ్స్. అలాగే మనకి డోర్స్ సైడ్ కానీ ఎక్కడ ఏం పెయింట్లు పడడం కానీ ఎటువంటిది ఏం లేదు. బండి అల్లా వీల్స్తో సహా వస్తుందండి. టైర్లు కూడా మనకు 60-70% అయితే టైర్లు ఉన్నాయి. బండి విధంగా చాలా బాగుంది. సిల్వర్, మెటాలిక్ సిల్వర్ అండి ఇది. బండి అయితే బాగుంది. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి Swift Dzire టూర్ అండి. చాలా మంది మనకి తక్కువ రేట్లో టూర్ అడగడం జరిగింది. మనకి ట్రావెల్ తిప్పుకోవడానికి అవి బాగుంటుందండి. ఇది బండి వచ్చేటప్పటికి మోడల్ వచ్చేటప్పటికి 2016 మోడల్ అండి. Swift Dzire tour 2016 model. ఇది వచ్చేటప్పుడు రీడింగ్ వచ్చేటప్పటికి 1,65,000 రీడింగ్ తిరగడం జరిగింది. ఇన్సూరెన్స్ అయితే మనకి నెక్స్ట్ మంత్ అయిపోతుందండి. ఇన్సూరెన్స్ నెక్స్ట్ మంత్లో అయిపోతుంది. బ్రేక్ వచ్చేటప్పటికి 1 ఇయర్ వరకు ఉందండి. అంటే మనకి 2 ఇయర్స్ ఇస్తాడు బ్రేక్, 1 ఇయర్ వరకు అయితే ఉంది. ఇది లైఫ్ ట్యాక్స్ బండి అండి. లైఫ్ ట్యాక్స్ బండి. ఎఫ్సీ కూడా మీకు బ్రేక్ కానీ ఎఫ్సీ కానీ ఒకటే కాబట్టి మనకు 1 ఇయర్ వరకు మీకు అక్కడ చూడవసరం లేదు. లైఫ్ ట్యాక్స్ బండి. అలాగే మనకి రీడింగ్ వచ్చేటప్పటికి 1,65,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఇది థర్డ్ ఓనర్ అండి. అంటే సెకండ్ ఓనర్ బండి తీసుకున్నారు ఈయన. వాళ్ళ అన్నయ్య పేరు నుంచి మనకి వాళ్ళ తమ్ముడి పేరు అయితే మార్చుకున్నారు. ఎందుకంటే రేషన్ కార్డు ప్రాబ్లం వల్ల వాళ్ళకి ఏదో ఓన్ బండి ఒకటి తీసుకున్నారంట. అది ట్యాక్స్ ప్రాబ్లం వల్ల మార్చుకోవడం జరిగిందండి. అలాగే మనకి ఇది థర్డ్ వన్ బండి. టైర్లు వచ్చేటప్పటికి మనకు ఒక 40-50% అయితే టైర్లు ఉంటాయండి. ఒక 40% వేసుకుంటే టైర్లు అయితే మాత్రం 40% ఉన్నాయి. బండి విధంగా ఇంజిన్ సైడ్ అంతా చాలా బాగుందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఓన్లీ దీంట్లో మనకి -7 ఉందంటే స్టీరింగ్ ఒకటి కొద్దిగా టైట్గా అవుతుంది. అదేంటంటే మనకి స్టీరింగ్లో మనకి మోటార్లు ఉంటాయి. అవి పోయినప్పుడు ఒకవేళ మనకి అలా కొద్దిగా టైట్గా పడుతున్నట్టు ఉంటుంది. అది మోటార్లో చేయించుకుంటే సరిపోతుంది. స్టీరింగ్ బాక్స్లో ఉంటుంది, అది చేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకి సస్పెన్షన్ సైడ్ కూడా లైట్గా మనకి లోయర్ ఆర్మ్ సైజ్ సౌండ్లు వస్తున్నాయి. మనకు 10-15 వేలు అయితే పెట్టుబడి ఉంటుందని చెప్పేసి మీరు చూసుకుని అయితే బండి తీసుకుంటే సరిపోతుందండి. కస్టమర్ రేట్ వచ్చేసి 3,50,000 చెప్తున్నారండి. చాలా మంది లాస్ట్ టైం కూడా మనం ఇదే బండి ఇవ్వడం జరిగింది, 3.30 అలాగే ఇవ్వడం జరిగిందండి. మనం చూడొచ్చు, మనం దాంట్లో వీడియోస్ కూడా ఉంటాయి. ఇది కూడా సేమ్ అండి. మనకి ట్రావెల్ విధంగా ట్రావెల్ బోర్డు అండి. ఇది బోర్డు కూడా ట్రావెల్ బోర్డు. మనకి లైఫ్ ట్యాక్స్ బండి, రీడింగ్ 1,65,000 తిరిగింది. ఇన్సూరెన్స్ నెక్స్ట్ మంత్ మనకి అయిపోతుంది. అలాగే మనకి బ్రేక్ వచ్చేసి ఎఫ్సీ వచ్చేసి మనకి నెక్స్ట్ ఇయర్ 2025 మనకి 8వ నెల వరకు అయితే బ్రేక్ ఉండడం జరిగిందండి. బండి విధంగా అంతా కూడా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ కూడా ఎలా ఉంది ఏంటనేది అయితే చూపించేస్తాను. దీంట్లో అయితే పవర్ విండోస్ ఏం లేవండి. ఓన్లీ సెంట్రల్ లాకింగ్ అయితే చేయించుకున్నారు వాళ్ళు, పవర్ విండోస్ అయితే లేవు. అలాగే మనకి సీట్ కవర్స్ అన్ని కూడా బాగున్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వాళ్ళు వేయించుకోవడం జరిగింది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ అవి కూడా వర్క్ చేస్తున్నాయి. ఒకసారి మీకు ఫ్రంట్ బంపర్ అయితే కొత్తది వేయించారండి వాళ్ళు, దానికైతే పెయింట్ కూడా వేయించలేదు. ఇదే దీంట్లో మనకి ఏమన్నా చూడవలసిన ఏమైనా ఉంటే మీకు ఏమన్నా ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సో బండి విధంగా లోపల చూసినట్లయితే మనకి పవర్ విండోస్ అయితే రావండి. సెంట్రల్ లాకింగ్ అయితే వాళ్ళు చేయించుకోవడం జరిగింది. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి చూసినట్లయితే 1,65,216 అయితే రీడింగ్ తిరిగింది. ఇది ఒరిజినల్ రీడింగ్ అండి, ట్యాంపరింగ్ ఏం చేయలేదు. దీంట్లో సోనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. దానికి బ్లూటూత్ కూడా ఉంది. పవర్ విండోస్ అయితే లేవు. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే మాత్రం అన్ని కూడా చాలా బాగున్నాయండి. బండి ఇంటీరియర్ విధంగా అంతా బాగుంది. లైట్గా మనకి ఫ్రంట్ సీట్ దగ్గర చిన్న చిరిగిందండి, ఇది ఒకటే చూసుకోవాలి. చూడొచ్చు మనకి బండి అంతా కూడా ఇంటీరియర్ విధంగా అంతా బాగుంది.
అలాగే మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి అంతా కూడా. సో ఎవరన్నా మనకి ట్రావెల్ పర్పస్ చాలామంది కావాలంటున్నారు, అటువంటి వాళ్ళకి కానీ మనకి సెల్ఫ్ డ్రైవ్ తిప్పుకునే వాళ్ళకి కానీ చూసుకోవచ్చండి. బండి చూసుకుంటే దాన్ని బట్టి మనం మాట్లాడుకోవచ్చు. ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వచ్చి చూసుకుని అయితే మాట్లాడదామండి. రేట్ అయితే మాత్రం బండి విధంగా అంతా కూడా బాగుంది, చూడొచ్చు మీరు. బండి అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. బండి వైట్ కలర్ బండి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you. అలాగే ఇవి కాకుండా మన దగ్గర ఆ 4 కార్లు కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా ఏంటనేది అయితే చూపిస్తాను. ఇంకొక 4 కార్లు కూడా మన దగ్గర ఉండడం జరిగింది. అవి కూడా నేను ఆల్రెడీ వీడియోలో పెట్టిన వీడియోసే. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి Volkswagen Vento 2016 model అండి. 15 ఎండింగ్ 16 రిజిస్ట్రేషన్. ఇది వచ్చేసి 80,000 రీడింగ్ తిరిగింది. వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. ఏ స్టేట్ వాళ్ళని తీసుకొచ్చి మీకు ఎన్ఓసి ఇస్తామండి. మీకు బండి వచ్చేసి ఇది 82,000 తిరిగిందండి. కంఫర్ట్ లైన్ Volkswagen Vento మీకు పెట్రోల్ వేరియంట్ అంటే 1.6. ఇది బండి రేట్ వచ్చేటప్పటికి 4,80,000 చెప్తున్నాం అండి. మీరు బండి చూసుకుంటే రేట్ మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి MG Astor అండి. MG Astor top end model. ఇది 2023 అంటే 9 నెలలు అయిందండి బండి వచ్చి. 2,800 మాత్రమే రీడింగ్ తిరిగింది. కస్టమర్ కొత్త బండి వచ్చేటప్పటికి ఇది మనకి 17,90,000 అయితే అయిందంటండి. మనకు ఇప్పుడు 15,80,000 అయితే రేట్ చెప్తున్నారు. 2 లక్షలు తగ్గించి చెప్తున్నారు. మీరు బండి చూసుకుంటే ఇంకా రేట్ తగ్గొచ్చండి, మీరు మాట్లాడుకోవచ్చు. ఓన్లీ 2,800 మాత్రమే తిరిగింది. 9 నెలలు అయిందండి బండి వచ్చి. ఇది మనకి ఏపీ రిజిస్ట్రేషన్ ఏమండి, మనకి ఎక్కడ మనం ట్యాక్స్ అయితే ఏం పడదు. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, పెట్రోల్ వేరియంట్ అండి, మాన్యువల్. బండి మసలు అంతా కూడా చాలా బాగుంది. అసలు చిన్న గేదె కూడా పడలేదు. బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫుల్ వీడియో కావాలనుకుంటే మన కామెంట్ సెక్షన్లో ఫుల్ వీడియోకి ఇస్తాను, లింక్ ఇస్తాను, ఒకసారి అది కూడా చూడొచ్చండి మీరు. అలా నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Audi Q7 అండి. Audi Q7 ఇది వచ్చేటప్పటికి మనకి 2014 మోడల్లో 1,80,000 రీడింగ్ తిరిగింది. PY registration అండి. ఇది PY registration. బండి 12 ఎయిర్ బ్యాగ్స్తో వస్తుంది. బండి విధంగా అంతా కూడా పానోరామిక్ సన్ రూఫ్, బండి చాలా బాగుందండి అంతా కూడా. జస్ట్ మనకి టైర్లు వాంటింగ్ ఉంది దీంట్లో, ఇన్సూరెన్స్ ఒకటి పే చేసుకోవాలి. మీకు ఆ రెండు చూసుకుని అయితే బండి మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 18 lakhs అని 18 లక్షలు చెప్తున్నారు కస్టమర్. అది మీరు ఫైనల్ ఏం కాదండి, మీరు బండి చూసుకుంటే మీకు బండి ఒక డైరెక్ట్గా ఉండి బండి చూసుకుని దాన్ని బట్టి రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మీకు ఎటువంటి ట్యాక్స్ పడదండి. మీరు బండి చూసుకుంటే దాన్ని బట్టి రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది ఫ్యాన్సీ నెంబర్, బండి కూడా చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Jeep campus అండి. మీకు దీని తర్వాత వైట్ కలర్ కనిపిస్తుంది. Jeep campus limited variant ఉంది. బండి బాగుంది అదంతా కూడా. మనకి రీడింగ్ వచ్చేటప్పటికి 1,30,000 అయితే రీడింగ్ తిరిగిందండి. బండి ఫస్ట్ ఓనర్ బండి, పీవై రిజిస్ట్రేషన్ అండి. అది కూడా పీవై రిజిస్ట్రేషనే. బండి విధంగా అంతా కూడా మీకు జస్ట్ ఈ పక్కన చిన్నది టచ్అప్స్ అయినాయి అంతే. బండి విధంగా ఇంజిన్ సైడ్ కూడా అంతా బాగుంది. కస్టమర్ రేట్ వచ్చేసి 8,50,000 చెప్తున్నారు. మీరు బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అండి. Jeep campus 2018 మోడల్, 1,30,000 అయితే రీడింగ్ తిరిగింది, పీవై రిజిస్ట్రేషన్ అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రజెంట్ మన దగ్గర ఈ కార్స్ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు నేను పెట్టిన 4 కార్లు, నెక్స్ట్ మీరు మీకు చూపించిన ఈ 4, ప్రజెంట్ 8 కార్లు కూడా మన దగ్గర ఉండడం జరిగింది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. లేదంటే మనకు 10 డేస్లో మళ్ళీ కార్స్ కూడా వస్తాయి. దాంట్లో కూడా మీరు ఏమన్నా మనకి ఏ వస్తున్నాయి అన్నది కూడా నేను వచ్చే ముందు అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. Thank you so much.